ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న ఉపకులాలు ఇంటిపేర్ల సంఖ్య ఆరువేల నియోగులు రెండు ఇంటిపేర్లు. కాణ్వులు ఒకటి ఇంటిపేరు. కాసలనాటి నియోగులు రెండు ఇంటిపేర్లు. కాసలనాటి వైదికులు ఒకటి ఇంటిపేరు. కాసలనాట్లు ఒకటి ఇంటిపేరు. కోసలనాట్లు ఒకటి ఇంటిపేరు. కోసల్నాటి నియోగులు ఒకటి ఇంటిపేరు. ద్రావిడులు ఒకటి ఇంటిపేరు. నందవారిక నియోగులు రెండు ఇంటిపేర్లు. నియోగులు ఒకటి ఇంటిపేరు. వేగినాట్లు ఒకటి ఇంటిపేరు. వైదిక ద్రావిడులు ఒకటి ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు ఊటుకూరు ఆరువేల నియోగులు. ఆనంద గోత్రం. ఇంటిపేరు ఊటుకూరు. కాసలనాటి నియోగులు. ఆనంద గోత్రం. ఇంటిపేరు ఊటుకూరు. కోసల్నాటి నియోగులు. ఆనంద గోత్రం. ఇంటిపేరు ఊటుకూరు. నందవారిక నియోగులు. ఆనంద గోత్రం. ఇంటిపేరు ఊటుకూరు ఆరువేల నియోగులు. ఆనంద గోత్రం. ఇంటిపేరు ఊటుకూరు. కాసలనాటి నియోగులు. ఆనంద గోత్రం. ఇంటిపేరు ఊటుకూరు. నందవారిక నియోగులు. ఆనంద గోత్రం. ఇంటిపేరు కాశీవ్జల. కాసలనాటి వైదికులు. ఆనంద గోత్రం. ఇంటిపేరు కాశీవ్జల. కోసలనాట్లు. ఆనంద గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు ఇంటిపేర్లు. ఊటుకూరు ఊటుకూరు. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న కాణ్వులు ఇంటిపేర్లు. ఊరకరణం. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న కాసలనాటి నియోగులు ఇంటిపేర్లు. ఊటుకూరు ఊటుకూరు. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు ఇంటిపేర్లు. కాశీవ్జల. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న కాసలనాట్లు ఇంటిపేర్లు. ఊంటుకూరు. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న కోసలనాట్లు ఇంటిపేర్లు. కాశీవ్జల. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న కోసల్నాటి నియోగులు ఇంటిపేర్లు. ఊటుకూరు. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న ద్రావిడులు ఇంటిపేర్లు. ఆళ్లపూడి. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు ఇంటిపేర్లు. ఊటుకూరు. ఊటుకూరు. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న నియోగులు ఇంటిపేర్లు. ఊటపాలెం. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న వేగినాట్లు ఇంటిపేర్లు. ఊరు పెద్ది. ఇప్పటి వరకు సేకరించిన ఆనంద గోత్రంలో ఉన్న వైదిక ద్రావిడులు ఇంటిపేర్లు. ఆళ్లపూడి.